ఏంట్రా వీడియోలో పడట్లేదు.
హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది వచ్చేసిందంటేనే చాలండి, చాలామందికి అనుకుంటూ ఉంటారు ఇది సంవత్సరం మొత్తంలో లాస్ట్ పండుగ అని. కాదండి, మన తెలుగు పండుగలలో అన్ని పండుగల కంటే, అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉందనుకోండి, అంత వైభవంగా అంత ఘనంగా జరుపుకునే పండగే ఉగాది. ఎందుకంటే తెలుగు పండుగలన్నిటిలో కంటే ఉగాది పండుగ స్పెషల్ అనమాట. మన లైఫ్లో ఎలా ఎత్తుపల్లాలు, సుఖదుఖాలు, కష్ట నష్టాలు ఎలా ఉంటాయో అలాగే ఉగాది పండగప్పుడు మనం షడ్రుచులు కలిగిన ఒక ప్రసాదం అయితే తయారు చేసి సేవిస్తాం అనమాట. అంటే తింటాం. అలా తినటం వల్ల మన లైఫ్ ఎప్పుడూ కూడా అన్ని రుచులతో కలిసి ఉండాలని, అంటే మన లైఫ్లో ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని కోరుకున్నా ఉండలేమండి. సో అలా ఉన్నా కూడా లైఫ్ అనేది బోర్ కొడుతూ ఉంటుంది. కాబట్టి కష్ట నష్టాలు, సుఖదుఖాలు అనేది ప్రతి మనిషికి కామను. అలా ఉంటేనే మనకు కూడా లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. మన లైఫ్ని మనం ఏ విధంగా మలుచుకోవాలనేది కూడా మనకి ఒక అనుభవం ద్వారా ముందుకైతే తీసుకెళ్తుందనమాట. సో ఇక్కడైతే పండగ రోజు ముందు రోజే నేను కొన్ని కొన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇల్లంతా క్లీనింగ్ చేసేసుకొని, మాఫ్ పెట్టేసుకొని, బయటంతా వాకిలు చిమ్మేసి కడిగేసి, ఇంకా పండగ రోజు మాత్రం కొన్ని పనులు తగ్గుతాయి అనమాట. అంటే ఆ రోజు ప్రసాదాల హడావుడి ఉంటుంది కదా, పూజ చేసుకోవటం అన్నీ. సో ఇక్కడైతే పులిహార చేసుకోవడం కోసం నేను రైస్ పెట్టేశాను. పచ్చిశనగపప్పు కడిగేసి ఈ విధంగా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశానండి. సో ఇవైతే ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉంచేస్తాను. అంటే దేనికి ఇది అంటే పూర్ణం బూరెలు చేస్తారనమాట. ఉగాది పండుగ రోజు పూర్ణం బూరెలు చేసుకుంటే ఆ బూరెలు పొంగుతాయి కదండి. అంటే పూర్ణం బూరెలే కాదు, బూరెలు కూడా చేసుకోవచ్చు. అంటే ఉగాది పండగ రోజే పూర్ణం బూరెలు ఎందుకు చేస్తాము అంటే, ఉగాది పండగ సంవత్సరం మొత్తం ఉంటుంది కదా, ఇయర్ ఎండింగ్ వచ్చే వరకు కూడా మన లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, అది ఆర్థికంగా అయినా లేకుంటే ఇంకేదైనా సరే, మన లైఫ్ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే పూర్ణం బూరెలాగా మన లైఫ్ ఎప్పుడు పొంగుతూ ముందుకు వెళ్ళాలి. అంటే మన సంపాదనలో కావచ్చు, మన సంసారంలో కావచ్చు, పిల్లలు చదువులు ఏదైనా సరే పాజిటివ్ వైబ్ కోసం ముందుకు వెళ్ళటం కోసం పూర్ణం బూరెలు చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడైతే ఇంట్లో బెల్లం లేదండి, తాటి బెల్లం ఉంటుంది కదా, బెల్లం పౌడర్ అంటారు. ఆ బెల్లం పౌడర్తో పూర్ణం బూరెలు చేస్తున్నాను. అయితే నేను ఫస్ట్ టైం అనమాట పూర్ణం బూరెలు చేయటం, ఇంతవరకు చేయలేదు. మా పిల్లలు ఇంతకు ముందు వరకు పూర్ణం బూరెలు ఎప్పుడైనా మా అమ్మ చేసిందనుకోండి తినటానికి ఇష్టపడేవాళ్ళు కాదు. అంటే అమ్మ మినప్పప్పు ఉంటుంది కదా, మినప్పప్పు నానబెట్టేసి రుబ్బి చేసి ఉండేది. అయితే అలా తింటలేదు కదా, సరే ఇప్పుడు కొంచెం తక్కువ చేద్దామని చెప్పేసి గోధుమ పిండితో చేద్దామని ట్రై చేస్తున్నాను. అయితే ఇంతవరకు ఎవరైనా తాటి బెల్లంతో చేయకపోయినట్లయితే ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి పూర్ణం బూరెలు అయితే. మా పిల్లలైతే తినరేమో అనుకున్నా కానీ అసలు ఒక్కడి కూడా మిగల్చుకోకుండా మొత్తం తినేశారు. ఇంకా నేను చాలా తక్కువ చేశాను. మా బాబు అయితే ఈసారి ఇంకా ఎక్కువ చేయి మమ్మీ, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్తున్నాడు. సో ఇక్కడ గోధుమ పిండి వేసేసుకున్నాను, దీంట్లో బియ్యం పిండి కూడా కొంచెం వేసుకొని సాల్ట్ వేసేసుకొని వాటర్తో మిక్సింగ్ చేసేసుకున్నానండి. అంటే లూజ్గా కలపకూడదు, టైట్గానే కలపాలి పిండి. అయితే కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయని చెప్పేసి మరి కొద్దిగా పిండి వేసేసి కలిపేసుకున్నాను. అయితే లాస్ట్లో కొంచెం షుగర్ యాడ్ చేసి మళ్ళీ మరొకసారి ఇలా మిక్సింగ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల మనకి ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదండి, ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవటం, పులిహార ప్రిపేర్ చేయటం, అలాగే పచ్చడి అంటే నేను ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ఇంతకుముందు వీడియోస్లో చాలా వీడియోస్లో పెట్టాను, అందుకోసం నేను షేర్ చేయలేదనమాట. ఉగాది పచ్చడి చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో నేనైతే సాంప్రదాయబద్ధంగా షడ్రుచులతోనే చేయాలని చెప్పేసి చేసేసాను. సో ఇక్కడైతే ఇంకా పులిహార పచ్చడి అయిపోయిన తర్వాత పూర్ణం బూరెల కోసం ఈ విధంగా అయితే ఆల్రెడీ పచ్చిశనగపప్పు ఇలా బెల్లంలో వేసేసి కొంచెం వేడి చేసేసాను కదా మొత్తం. ఇంకా దీన్ని ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. అయితే కొంచెం లూజ్ అయింది బెల్లం ఎక్కువ అవటం వల్ల, అయినా పర్వాలేదండి. సో ఉండలు చేయడానికైతే వచ్చేస్తుంది. అయితే గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా లూజ్ అయిందని చెప్పాను కదా. అయితే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసరికి మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని కొంచెం టైట్గానే ఉంది. అయితే ఇంకా బాగా టైట్గా ఉండాలండి. ఈ తయారు చేసి పెట్టుకున్న ఉండల్ని ఇంకా బాగా కాగబెట్టుకోవాలి ఆయిల్ అయితే. ఇది గోధుమ పిండిలో ముంచేసి మొత్తం కూడా ఈ ఉండలకి పైన అంతా కూడా ఒక పొరలాగా రావాలన్నమాట. అది బాగా కాలే కాలే ఆయిల్లో వేసేసి చేస్తే ఇంకా పూర్ణం బూరెలు తయారైపోతాయి అన్నమాట. సో అయితే మాకు ఉగాది పండుగ రోజు ఏంటంటే కరెంటు పోతుంది వస్తుందండి, అందువల్ల కొంచెం కిచెన్ చీకటిగా ఉంది. ఇక్కడ పూజ చేసుకునే దగ్గర కూడా కరెంటు పోతుంది వస్తుందన్నమాట, అందుకే కొంచెం చీకటిగా ఉంది. సో ఇంకా పూజ చేసుకోవడం కోసం అయితే ఈ విధంగా పీఠం అయితే పెట్టేసేసుకొని ఇలా అయితే నేను పూజ అయితే సిద్ధం చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటానండి పూజ, ఎక్కువగా చేసుకోవడం అయితే ఉండదు. అయితే మీ అందరికీ ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలుసు కదా, అందుకోసమే నేను చూపించలేదండి. అంటే చాలా రకాలుగా చేస్తారు. సో నేనైతే కరెక్ట్గా సాంప్రదాయబద్ధంగా 6 రుచులు మాత్రమే కలిగేటట్టుగా చింతపండు, మామిడికాయ, వేపపూత, కారం, ఉప్పు, నెక్స్ట్ బెల్లం. అయితే కారం ప్లేస్లో మిరియాల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. సో ఇంకా పుట్నాల పప్పు, బనానా ముక్కలు, ఇంకా రకరకాలుగా వేసుకుంటారండి. అన్ని రకాలు వేసి చేసేస్తున్నారు ఇప్పుడైతే. సో ఇంకా ఈ విధంగా చాలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నానండి. ఉగాది అంటేనే షడ్రుచులతో కలిగింది కాబట్టి ఇలా తయారు చేసి పెట్టుకున్న ఉగాది పచ్చడి చుట్టుప్రక్కల ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ ప్రసాదాన్ని ఇవ్వచ్చండి. ఎందుకంటే చాలామందికి ఇది ఎలా తయారు చేయాలో తెలియక ఉగాది పచ్చడి చేయరనమాట. సో అలాంటి వాళ్ళందరికీ మనం పంచవచ్చు. కానీ అది ఉగాది పండుగ రోజు తింటే చాలా మంచిది. సో మా పిల్లలైతే తినటానికి ఇష్టపడేవాళ్ళు కాదు ఒకప్పుడు, ఇప్పుడైతే అసలు కొంచెం కూడా ఉంచట్లేదు. మా బాబు అయితే ఇంకొంచెం ఎక్కువ చేయొచ్చు కదా మమ్మీ అని చెప్పాడు. సో ఇంక నుంచి మాత్రం ఉగాది పచ్చడి ఎక్కువగానే ప్రిపేర్ చేయాలండి. సో ఇంకా ఈ విధంగా సింపుల్గా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలు కూడా నా పక్కనే కూర్చున్నారు పూజలో. సో పూజ అయితే చేసేస్తున్నారండి నాతో పాటే. సో వీడియో తీసే వాళ్ళు లేరు, కరెంటు కూడా లేకపోవటం వల్ల కొంచెం ఉక్కగా ఉంది. అందువల్ల ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసేసుకున్నాను. పిల్లలైతే నా పక్కనే ఉన్నారు. నేను బుక్ చదువుతూ ఉన్నానండి. మా పిల్లలు కూడా వాళ్ళకు వచ్చిన మంత్రాలు వాళ్ళు చదువుతూ ఉన్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గాలి కూడా ఆడట్లేదని చెప్పేసి బయట అయితే కూర్చున్నాము. నేను తయారు చేసిన ప్రసాదము చుట్టుప్రక్కల వాళ్ళకి, పిల్లలకి పెట్టాలని చెప్పేసి బయట కూర్చొని అందరికీ పెట్టేశానండి. సో ఈరోజు ఇంట్లో అయితే చాలా సింపుల్గా చేసుకున్న పూజ అండి. మీకు కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే తాంబూలం పెట్టేసి నేను చేశాను కదా పూర్ణం బూరెలు, ఇలా ఆకారాలు మారిపోయి వచ్చాయి. పులిహార, అలాగే షడ్రుచులతో కూడిన పచ్చడి, ఉగాది పచ్చడి అంటారు. అంటే మనం ఏ పచ్చడిని పండగ పేరుతో పిలవం, కానీ ఉగాది రోజు మాత్రమే తయారు చేసే పచ్చడిని ఉగాది పచ్చడి అని పిలుస్తాము. సో ఇక్కడైతే బయట ఉన్నాం కదా, అందుకోసమే అందరికీ పెట్టేశాను. చాలా టేస్టీగా ఉందని చెప్తున్నారు.
ఏంట్రా వీడియోలు పడట్లేదు.
పడతా పడతా నోట్లో వేసానా? బాగుందా?
మళ్ళీ లైన్. నేను ఒక్కటే తింటాను ఇన్ని.
తిను.
చూడండి కొంచెమే వస్తుంది అన్న.
ఇంత ఇష్టంగా ఎవరైనా తింటారా? నేను ఇంతకుముందు ఫ్రాక్స్ కుట్టానని చెప్పాను కదా, ఒక ఫ్రాక్ అయితే ఇంతకుముందు వేసుకుందండి. ఈరోజు పండుగ అని చెప్పేసి ఇది వేసుకుంది. సో పక్కనైతే పిల్లలు ఉన్నారండి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఏదో ఆడుకుంటూ ఉంటుంటే నేను వీడియో తీశాను. నేను వీడియో తీస్తున్నానని గమనించి కొంచెం ఏదో ఫోజులు ఇద్దామా అని చెప్పేసి ఇలా ఇస్తుందనమాట.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.